విశాఖ జిల్లా Gajuwaka శీలానగర్ సత్యవానిపాలెం గ్రామంలో అయ్యప్ప స్వాములు సన్నిధాన పూజ మహోత్సవం జరిగింది. సత్యవానిపాలెంలో దుర్గాలమ్మ, కుంచాలమ్మ ఆలయ ప్రాంగణం నందు అయ్యప్ప స్వాములు సన్నిధానం పూజలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పల్లా సన్యాసిరావు స్వామి నేటికి పద్దెనిమిది సంవత్సరాలుగా మాలలు ధరించి ఆ యొక్క Ayyappa Swamy సేవ చేసుకునే భాగ్యం దక్కినందుకు నేను నా కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్పారు.
ఇంత దిగ్విజయంగా జరుగుతుందని అయ్యప్ప ఆశీస్సులతో మీ అందరూ నాకు సహకరించి ఈ సన్నిధాన పూజకు విచ్చేసినందుకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నా తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులకు, నా నా ప్రాణ స్నేహితుడు మా మేనమామ కొడుకు ఉమ్మి నాయుడు గారు, అదే నా మేనమామ కొడుకు ఉమ్మి నాయుడు తదితర నా గ్రామ ప్రజల అందరి సహకారంతో ఈ ఈ మహోత్సవానికి ఇంత ఘనంగా ఆదరణ వస్తుందని.